ఇప్పుడే ఒంటి గంటకి నామినేషన్ వేసాను. సాయంత్రం వరకు గడువు ఉంది నామినేషన్కి. ఇంకెవరు వేస్తారో చూద్దాం. ఎవరు అయిపోతే ఏకగ్రీవంగా నేనే అవుతాను. చూద్దాం, ఏముంది.
సార్, ఎలా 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 ఫీల్ అవుతున్నారు సార్?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే 83 నుంచి నేను రాజకీయాలు ఉన్న 42 సంవత్సరాలు బట్టి ఉన్నాను. 5 సార్లు మంత్రిగా పనిచేశాను, ఒకసారి ఎంపీగా పనిచేశాను. ఇది నాకు కొత్తగా ఆఖరు దశలో స్పీకర్ పోస్ట్ వచ్చింది, గౌరవమైన పోస్టు. ఆ గౌరవమైన పోస్టుకి ఏ భంగం కలగకుండా నేను కూడా గౌరవంగా ఉంటాను.
ఇప్పుడు దాకా మీరు అధ్యక్ష అయినారు కదా సార్, ఇప్పుడు మిమ్మల్ని అందరినీ అధ్యక్ష అంటారు కదా, అది ఎలా ఉంటుంది ఆ అనుభవం సార్?
ఆ అనుభవం వేరు, అది అనుభవిస్తేనే చెప్పలేం.
సార్ సార్ ఎలా ప్రతిపక్ష సభ్యులు కొద్దిమంది ఉంటారు కదా, వాళ్ళ పట్ల ఎవరిస్తారు సార్?
ఇప్పుడు ఆ కుర్చీలో కూర్చున్న తర్వాత పార్టీ గుర్తురాదు మాకు, అంటే నా ఉద్దేశం. అంటే అసెంబ్లీలో ప్రతిబింబించి ఇప్పుడు ఈవేళ నేను చెప్తున్నాను, మీకు ఒక విషయం చెప్తున్నాను. ఈవేళ ప్రజలు మాకు ఇచ్చింది పదవి కాదు, బాధ్యత. ఇప్పుడే ఒంటి గంటకి నామినేషన్ వేసాను. సాయంత్రం వరకు గడువు ఉంది నామినేషన్కి. ఇంకెవరు వేస్తారో చూద్దాం. ఎవరు అయిపోతే ఏకగ్రీవంగా నేనే అవుతాను. చూద్దాం, ఏముంది.
సార్, ఎలా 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 ఫీల్ అవుతున్నారు సార్?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే 83 నుంచి నేను రాజకీయాలు ఉన్న 42 సంవత్సరాలు బట్టి ఉన్నాను. 5 సార్లు మంత్రిగా పనిచేశాను, ఒకసారి ఎంపీగా పనిచేశాను. ఇది నాకు కొత్తగా ఆఖరు దశలో స్పీకర్ పోస్ట్ వచ్చింది, గౌరవమైన పోస్టు. ఆ గౌరవమైన పోస్టుకి ఏ భంగం కలగకుండా నేను కూడా గౌరవంగా ఉంటాను.
ఇప్పుడు దాకా మీరు అధ్యక్ష అయినారు కదా సార్, ఇప్పుడు మిమ్మల్ని అందరినీ అధ్యక్ష అంటారు కదా, అది ఎలా ఉంటుంది ఆ అనుభవం సార్?
ఆ అనుభవం వేరు, అది అనుభవిస్తేనే చెప్పలేం.
సార్ సార్ ఎలా ప్రతిపక్ష సభ్యులు కొద్దిమంది ఉంటారు కదా, వాళ్ళ పట్ల ఎవరిస్తారు సార్?
ఇప్పుడు ఆ కుర్చీలో కూర్చున్న తర్వాత పార్టీ గుర్తురాదు మాకు, అంటే నా ఉద్దేశం. అంటే అసెంబ్లీలో ప్రతిబింబించి ఇప్పుడు ఈవేళ నేను చెప్తున్నాను, మీకు ఒక విషయం చెప్తున్నాను. ఈవేళ ప్రజలు మాకు ఇచ్చింది పదవి కాదు, బాధ్యత.